మాజీ మంత్రి హరీష్ రావు అధికారంలో ఉన్నప్పుడు సిద్దిపేట జిల్లాకు మంజూరు చేసిన వెటర్నరీ కాలేజీని సీఎం రేవంత్ రెడ్డి వేరే జిల్లాకు తీసుకువెళ్తే ప్రశ్నించలేని మైనంపల్లికి హరీష్ రావును విమర్శించే హక్కు లేదని కౌన్సిలర్ ప్రవీణ్ అన్నారు. సిద్దిపేటకు మైనంపల్లి హనుమంతరావు రావాలనుకుంటే అభివృద్ధి కోసం నిధులు తీసుకుని రావాలని, ప్రశాంతంగా ఉన్న సిద్దిపేటలో చిచ్చు పెట్టడానికి రావద్దని చెప్పారు. మల్కాజ్గిరిలో చెల్లని రూపాయి కిరాయి మనుషులతో సిద్దిపేటకు వస్తే ఇక్కడ చెల్లుతుందా అని ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని గణేష్ నగర్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కౌన్సిలర్లు నాగరాజు, మల్లికార్జున్తో కలిసి ఆయన మాట్లాడారు. హరీష్ రావు లాంటి పెద్ద నాయకుడిని విమర్శించి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డిల దృష్టిలో పడేందుకే మైనంపల్లి చిల్లర రాజకీయాలు చేస్తున్నారన్నారు. ప్రభుత్వ ఆస్తి అయిన క్యాంప్ ఆఫీసును ప్రభుత్వంలో ఉన్నవారే ధ్వంసం చేయడం, వారికి మైనంపల్లి వత్తాసు పలకడం సరికాదన్నారు. ఇకనైనా మైనంపల్లి చిల్లర పనులు మానుకోవాలని, లేకపోతే బీఆర్ఎస్ నాయకుల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు.
మరి మల్కాజ్గిరిలో చెల్లని రూపాయి మల్కాజ్గిరిలో ఓడిపోయిన ఎమ్మెల్యే హనుమంతరావు నన్ను సిద్దిపేటలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఆ ర్యాలీకి సంబంధించిన అంశం ఏందనేది కూడా ఇప్పటి వరకు ఒక క్లారిటీ పైన కాంగ్రెస్ నాయకులు లేరు. మరి దేనికోసం ఆ ర్యాలీ తీయాల్సి వచ్చింది ఇవాళ? మరి ఏదో ఖాళీగా ఉండి మల్కాజ్గిరిలో ప్రజలకు అందుబాటులో ఉండి అక్కడ పనిచేయాలి తప్ప అక్కడ చెల్లని రూపాయి సిద్దిపేటలో వచ్చి చెల్లుతుందని చెప్పేసి మరి కాంగ్రెస్ నాయకులు కానీ హనుమంతరావు కానీ మరి ఏమనుకుంటున్నారో. మైనంపల్లి గారు, నువ్వు సిద్దిపేటకు రా, ఎవరు వద్దంటలేరు. కానీ అభివృద్ధి ఇవాళ నిధులను తీసుకొని వస్తే సిద్దిపేట ప్రజలు నీకు స్వాగతం పలుకుతారు. రంగనాయక సాగర్ వద్ద టూరిజం, కోమటి చెరువు వద్ద శిల్పారామం పనులు జరుగుతలేవు. మరి అవిటి గురించి మాట్లాడాలి. క్యాంప్ ఆఫీస్ పైన దాడి చేసి ఫ్లెక్సీలు చింపి, అంటే గవర్నమెంట్ ఉండి ఒక ఎమ్మెల్యే, అసెంబ్లీ ఎమ్మెల్యే, మరి మీరు రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీకు ఉండాలి. కానీ మీరే వచ్చి మేము అది చేస్తాం. ఎప్పుడైనా మా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎప్పుడైనా మేము ఇలాంటి పనులు చేశామా?